ఏ ప్రశ్నకు సమాధానం? శ్వేతపత్రంలో ప్రచురించిన ప్రకారం 2024 జూన్ 12 నాటికి ప్రభుత్వం మరియు ప్రభుత్వ రంగ సంస్థల మొత్తం రుణాలు చెల్లింపు బాధ్యతలు 9,74,556 కోట్లు. ప్రభుత్వం మరియు ప్రభుత్వ రంగ సంస్థల రుణాలు మరియు బకాయిల వివరాలను అనుబంధంలో పొందుపరచడమైనది. ప్రభుత్వేతర సంస్థల రుణాలు వివరాలు ప్రభుత్వం వద్ద నిర్వహించబడవు. బి ప్రశ్నకు సమాధానం. ప్రభుత్వ రుణాలను అసలు వడ్డీ చెల్లింపులతో సహా ద్రవ్యలోటును పూరించడానికి ఉపయోగించడమైనది. ప్రభుత్వ రంగ సంస్థల రుణాలను రెవెన్యూ మరియు మూలధన వ్యయాల కోసం వినియోగించడమైనది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 25-26 ఆగస్టు 30 వరకు తీసుకున్న రుణాల వివరాలను ఈ కింది విధంగా ఉన్నాయి. ఆన్సర్ షీట్లో చాలా డీటెయిల్డ్ టేబుల్ ఇచ్చాం సార్. ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే అనెక్షర్ కూడా వెనక్కి ఇచ్చాం, ప్రశ్నించవచ్చు.
అరుణ్ కుమార్.